హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రావ్య. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ వడ్డాద్రి రవికుమార్ గారు. మరి సార్తో మాట్లాడి మనకున్న సందేహాల్ని సార్ మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
నేను ఫైన్ అండి.
సార్, జనరల్గా ప్రతి ఒక్కరి లైఫ్లో వెహికల్స్ కానీ, ప్రాపర్టీస్ కానీ, హోమ్స్ కానీ, ఈ అసెట్స్ అన్నీ వాళ్ళ జాతకంలో ఉంటేనే కొంటారా సార్? లేదా నార్మల్గా కూడా కొన్నా, అంటే ఫర్ సపోజ్ ఏదైనా వెహికల్ కొన్నాం, వాళ్ళ జాతకంలో ఒకవేళ సెకండ్ హ్యాండ్ వెహికల్ ఉందనుకో, అతను కొత్త వెహికల్ తీసుకుంటే లైక్ ఇలా యాక్సిడెంట్స్ కానీ ఇలాంటివి జరుగుతుంటాయి కదా, సో వాటికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి సార్ వాళ్ళు?
జనరల్‌గా మనం ఆస్ట్రాలజీలో ఏంటంటే ప్రాపర్టీస్‌ని కానివ్వండి, అంటే మన కార్‌ని, హౌస్‌ని, అంటే మనకు కంఫర్ట్ ఇచ్చే వాటిలన్నిటిని మనం నాలుగో స్థానంలో చూస్తాం జనరల్‌గా జ్యోతిష్యం. జనరల్‌గా నాలుగో స్థానం దోషం ఉందనుకోండి, జనరల్‌గా మనం ఏంటంటే వాళ్ళ పేరు మీద కొనొద్దు, లేకపోతే సజెస్ట్ చెయ్యం. వెహికల్స్ అంటే పబ్లిక్ ట్రాన్స్‌పోర్టేషన్ ఎక్కువ వాడమని చెప్తా ఉంటాం. మనకి జనరల్‌గా ఏంటంటే ఫాదర్ కొన్నారనుకోండి, సక్సెస్‌ఫుల్ పర్సన్ అనుకోండి, చాయిస్ ఉండదు. మనకు అనుభవించే యోగం ఆటోమేటిక్‌గా బై బర్త్ అంటే చిన్నప్పటి నుంచే వెహికల్స్ అనేవి మనతో ఉంటా ఉంటాయి. మనం లైఫ్‌లోకి వచ్చాక కూడా కొంటా ఉంటాం. వాళ్ళు ప్రత్యేకంగా ఏం జాతకంలో చూసుకోని అవసరం ఉండదు.
ఓకే.
బట్ పర్టికులర్‌గా ఏంటంటే అంటే మనం ఇండివిజువల్‌గా ఇప్పుడున్న ఎంప్లాయీస్ అనండి, వాళ్ళు కూడా చాలామందికి కొత్త కార్లు కలిసి రావు. అంటే ఈ నాలుగో స్థానానికి శనికి కానీ కుజుడికి కానీ సంబంధాలు ఎక్కువ ఉన్నప్పుడు, లేదా నాలుగో ఇంట రాహు ఉన్నప్పుడు ఏంటంటే ప్రాపర్టీస్ ఉంటాయి. కానీ వాటిని అనుభవించడం కానివ్వండి, లేకపోతే వాటి వల్ల వచ్చే సఫరింగ్ ఎక్కువ ఉంటుంది. ఆ సఫరింగ్ ఏంటంటే ఆస్ట్రాలజీ చూసుకొని ఆ ఫస్ట్ ట్రిగరే పర్ఫెక్ట్ ట్రిగర్ చేసుకుంటే తర్వాత నుంచి జ్యోతిష్యం అవసరం ఉండదు. ఇప్పుడు చాలా ఓల్డ్ డేస్లో గమనించారనుకోండి, ఇది మా తాతయ్య గారి ఇల్లు, మా ముత్తాత గారి ఇల్లు అనేవారు. ఈ మోడర్న్ డేస్లో మనకు ఆ పాసిబిలిటీ లేదు. ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ కొన్నాం అనుకోండి, 7 years life span దాన్ని, అంటే మెయింటెనెన్స్ స్పాన్ మ్యాక్సిమం 15 years. ఇప్పుడు అలాగే ఒక కార్ కొన్నా కూడా 3 జనరేషన్స్కి 2 జనరేషన్స్కి వెళ్ళే వెహికల్స్ అయితే కాదు, వింటేజ్ మోడల్స్ అయితే కాదు.
అవును.
ఇప్పుడు ఏదైనా ఒక 10 years దాటిందనుకోండి, అది కండం అయిపోయేది. అంటే ఒక ప్రాపర్టీ కూడా దాని లైఫ్ స్పాన్ని ఆస్ట్రాలజీలకల్గా తగ్గిపోయాయి. ఇప్పుడు కొందరికి ఏంటంటే యాక్సిడెంట్ యోగాలు ఉన్న వాళ్ళకి జాతకం చూసుకోకుండా కొంటా ఉంటారు. వాళ్ళది ఇంటికి వెళ్ళే లోపు యాక్సిడెంట్ అయినా అవుతుంది, స్క్రాచెస్ పడడం, లేకపోతే ఫ్యామిలీ కొద్దిగా యాక్సిడెంట్తో ఇదయ్యారండి, మొన్న మేము కారు కొనుక్కున్నాం, లేదా ఎప్పుడు రాని సర్వీసింగ్ కంప్లైంట్స్. ఇప్పుడు ఆయుష్ గట్టిగా ఉండి ఫోర్త్ హౌస్ బాగాలేదనుకోండి, కారు కొన్న 2 డేస్కి ఇబ్బంది పడడం, లేదా మెయింటెనెన్స్ ప్రాబ్లమ్స్. చూడండి, రీసెంట్గా మనకి కొన్ని కార్ కంపెనీస్ రిటర్న్ కూడా తీసుకున్నాయి. ఆ టైంలో అందరికీ మ్యాక్సిమం కారు కొని యోగం ఉన్న వాళ్ళ లాంటి వాళ్ళకి యాక్టివేషన్స్ జరుగుతాయి. అలాగే ఇబ్బందులు కూడా అంతే. ఒక ఇల్లు కట్టామనుకోండి, సెకండ్ థర్డ్ జనరేషన్కి వెళ్ళే ఇది లేకపోతే వాళ్ళతో అది లాస్ ఆఫ్ ఇది అయిపోద్ది అనమాట, loss of property. Modern days వచ్చినప్పటికి ఏంటంటే వాస్తు పని చేయకుండా ఒక ఇంటి పైన ఒక ఇంటి వాస్తుని తయారు చేసుకొని మనం నివసించే రోజుల్లో ఉన్నాం. అంటే ఆల్మోస్ట్ వాస్తు శాస్త్రం పనిచేయని స్థితికి వచ్చేసాం. ఇప్పుడు డౌజింగ్, డిఫరెంట్‌గా అంటే ఉన్న వాస్తులోనే వాటి యొక్క పర్టిక్యులర్ ప్లేసెస్‌లో ఈ ఎనర్జీస్ ఉంటాయి కాబట్టి, ఈ రకంగా జరుగుతాది అని మనం చెప్తా ఉంటాం. జనరల్‌గా నేను అంటే గమనించింది ఏంటంటే అంటే ఆస్ట్రాలజీ పాయింట్ ఆఫ్ వ్యూలో వాస్తులో కూడా ఇలాగే ఉంటే ఈ ఇల్లు మనం ఎందుకు కొన్నాం? అంటే మనం జాతకంలో అలాంటి అప్‌గ్రేషన్ ఎలాంటిది జరిగిందని. ఇప్పుడు చూడండి, అపార్ట్మెంట్ వాస్తుంది. కింద నుంచి పై వరకు ఒకటే సమస్యలు ఉండవు. బట్ క్లైమేటికల్ కండిషన్స్ ఒకలాగా ఉంటుంది. అంటే సేమ్ వాస్తు కదా! ఇప్పుడు పైన గొడవ జరిగిందనుకోండి, కింద జరిగే అవకాశం ఉంటుంది. లేదా లాసెస్ ఇలాగ సేమ్ ప్యాటర్న్స్ అనేవి ఉంటా ఉంటాయి. అంటే అందరూ ఒక చోట. ఇక్కడ వాస్తు పనిచేయదు. జనరల్‌గా ఎనర్జీస్ అనండి, లేకపోతే ఇప్పుడు ఏంటంటే సమ్ క్లైమాటికల్ కండిషన్స్ బట్టి ఒక టెంపరేచర్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. జనరల్‌గా వాస్తు అంటే ఒక సర్టన్ టెంపరేచర్‌ని ఫామ్ చేసి వస్తువుల్ని ఎక్కడికక్కడ ఉంచడం అనే దాంట్లో అంటే ఎక్స్‌పర్టీస్ అనమాట. వస్తువుని వాస్తు అంటారు యాక్చువల్‌గా. ఏ వస్తువు ఎక్కడ ఉండాలి, ఏ డైరెక్షన్‌లో ఏమి ఉండాలి అనే దాన్ని. ఎందుకంటే యాజ్ ఫర్ మన సైకలాజికల్‌గా ఏదైనా వస్తువుని చూసే విధానంలోనే మన బ్రెయిన్ వేవ్స్ పనిచేస్తూ ఉంటాయి. అంటే మన కెమికల్ రియాక్షన్స్ కూడా మన బాడీలో వస్తూ ఉంటాయి. మంచి వస్తువుని చూస్తే ఒకలాగా, చెడ్డ చూస్తే వాస్తు ఎప్పుడు అలా ఏమైపోతుంది అంటే నెగిటివ్ ప్లేసెస్ ట్రిగర్ అయినప్పుడల్లా సఫరింగ్ అందరికీ స్టార్ట్ అవుద్ది. కొందరు కారు కొంటారు, చాలా మంచి కారు కొంటారు, కలర్ వలన ఇబ్బంది వస్తుంది. కొందరు కొన్న ముహూర్తం వల్ల వస్తుంది. కొందరికి ఏంటంటే కారు కొన్న దగ్గర నుంచి కలిసి వస్తుంది. ఇప్పుడు మీకు అలాగ చెప్పాలంటే పద్మిని కార్ యాక్చువల్ చిరంజీవి గారు ఫస్ట్ కార్ ఈ రోజుకి కూడా ఒక లక్కీ కార్గా చెప్తా ఉంటారు ఓల్డ్ డేస్లో. అలాగే మార్క్ బర్స్ గారు కూడా ఫస్ట్ కార్ ఈ రోజుకి ఉంది ఆయనతో. వారెన్ బఫెట్ గారి కార్ కూడా ఇప్పటికీ ఉంది. అంటే కొందరికి అది అంటే తెలుసో తెలియకో వైబ్ అయిపోద్ది. నేనేమంటానంటే జాతకం చూపించుకోమని ఎందుకంటానంటే ఫస్ట్ టైం కొన్నప్పుడు అట్లీస్ట్ vahana yogam ఉంటే మల్టిపుల్ అవుద్దా అవదా, లేదు ఒకదాంతో ఆగిపోతారా, అంటే అది కొన్నాక ఏమైనా బ్లాకేజెస్ వస్తాయనేది ఎక్కువ చూసుకోమంట. మ్యాక్సిమం ఈరోజు చాలామంది చూసుకోవటం లేదు.
అవును.
ఎందుకంటే లోన్స్ కానివ్వండి, అంటే అనుభవించేది ఎక్కువ అయిపోయింది ఫండింగ్స్ ద్వారా. దానివల్ల అప్పులు అవుతున్నారు, సఫరింగ్ అవుతున్నారు, అన్వాంటెడ్ మెయింటెనెన్స్లోకి వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు. అంటే చూడ్డానికైతే వెహికల్స్ ఉంటున్నాయి కానీ వాళ్ళు తిరిగే చోట ఇబ్బందులు పడడం జరుగుతుంది. అలాగే హౌసెస్ కూడా నేను ఆల్మోస్ట్ వాస్తు చూసిన చాలామంది కూడా అంటే ఆక్షన్లో కొనేవాళ్ళు క్లయింట్స్ ఎక్కువ వచ్చారు నా దగ్గర. నేను ఆల్మోస్ట్ చూసిన వాళ్ళందరికీ కూడా కొనే యోగం ఉంది కానీ ఉండే యోగం లేదు. దానివల్ల ఎక్కువ వాళ్ళు లాస్ అవ్వడమే. అలాంటి యోగం ఉన్న వాళ్ళ దగ్గర ఎలాంటి వాళ్ళు కొంటున్నారంటే సెకండ్ హ్యాండ్ హౌస్లు కలిసి వచ్చే యోగం ఉన్న వాళ్ళందరూ కొనడం నేను గమనించాను. అంటే ఒక రీసెర్చ్ పార్ట్లో అది మ్యాక్సిమం అపార్ట్మెంట్స్కి ఎక్కువ జరగడం చూశాను. ఒక ఇండివిజువల్ ఇల్లు ఉందనుకోండి, అంటే కుటుంబానికి సంబంధం కలుగుతుంది. అపార్ట్మెంట్ కుటుంబానికి సంబంధం కలగటం లేదు వాస్తులో. అదేమవుతుందంటే కొంటున్నారు, అమ్మేసుకుంటున్నారు, లేదా ఫ్యూచర్‌లో లాస్ అయిపోతున్నారు.
హ్మ్.
అపార్ట్మెంట్ కల్చర్‌లో ఉన్న వాళ్ళందరూ నేను మ్యాక్సిమం గమనించాను.
ఓకే.
మల్టిపుల్ అసెట్స్ కొని ఇబ్బందులు పడడం, వాళ్ళ లెజసీతోనే అది అంతం అయిపోతుంది.
హ్మ్.
భూమి ఏదైతే కొంటున్నారో అది ఫ్యామిలీ మొత్తానికి వర్తిస్తుంది. అది సక్సెస్‌ఫుల్‌గా వాళ్ళకి కలిసి రావడం కూడా జరుగుతుంది.
హ్మ్.
ఇంకా మనం జనరల్‌గా లాజిక్‌గా చెప్పుకోవాలంటే భూమి రేటు పెరుగుతుంది అంటాం కదా! బట్ అట్లే అంటే రేటుతో పాటు లెజసీ అనేది ఉంటుంది వాస్తుకి. ఎందుకంటే వాస్తుకి భూమి లేనప్పుడు వాస్తు లేనట్టే.
హ్మ్.
అపార్ట్మెంట్‌కి లిమిటెడ్ భూమిలో వాస్తు అసలు లేదు.
హ్మ్.
జస్ట్ మనం ఏంటంటే ఎనర్జీస్ అనండి, యోగాలు అనండి, యోగం ఒక్కరి వ్యక్తితో పోతుంది అనమాట.
హ్మ్.
సెకండ్ జనరేషన్కి వెళ్ళడం చాలా తక్కువ, వెళ్ళిన పర్సంటేజ్ కూడా తక్కువ.
హ్మ్.
అందువల్ల అపార్ట్మెంట్స్ని మనం కొనేటప్పుడు ఏంటంటే కంపల్సరీగా జాతకం చూసి కొనుక్కోవాలి. వెహికల్స్ అయితే మస్ట్గా చూడాలి ఫస్ట్ వెహికల్కి, తర్వాత వెహికల్స్కి అవసరం ఉండదు.
హ్మ్. ఓకే. ఓకే.
మీకు అలాగే సెలబ్రిటీస్ చూసారంటే సేమ్ నెంబర్స్తోనే కార్స్ మెయింటైన్ చేస్తారు.
అవును. హ్మ్.
అలాగని ఫస్ట్దే వాళ్ళకి లక్, మిగిలిన దాంతో కాదు కానీ బట్ they అంటే వాళ్ళ ఆ ప్యాటర్న్కి అడాప్ట్ అయిపోతారు.
హ్మ్.
నేను అందరికీ చెప్పేది అంటే బైక్స్ కొంటే చూడవసరంలా, బైక్స్కి ముహూర్తాలు చూసుకోవాలి.
హ్మ్.
కారుకి కానివ్వండి, ఇంటికి కానివ్వండి, ప్రాపర్టీస్ ఏవైనా కూడా ఈవెన్ రెంటల్కి ఇవ్వాలన్నా కూడా చూసుకోనమంట.
ఓకే. సార్, మరి నాకొక డౌటు. ఇప్పుడు కొంతమంది జాతకాల్లో లైక్ ఈ బైక్ యాక్సిడెంట్స్ గానీ, ఈ బైక్ అసలు కొనకూడదు కొన్ని డేస్. అసలు బైక్ మనం డ్రైవ్ చేస్తే యాక్సిడెంట్స్ అవుతాయి అని కొన్ని కొన్ని గండాలు ఉంటాయంటారు కదా!
అవును.
సో, అది అంటే లైఫ్ లాంగ్ ఆ గండం ఉంటదా? లేదా ఆ గండం అదంతా లేదు అంటే ఒట్టి అబద్ధం అంటే నమ్మకపోయిన వాళ్ళు ఒకవేళ కొనుక్కుంటే ఏదైనా ఫాల్ట్స్ ఏమైనా ఉంటాయా సార్?
జనరల్‌గా గండం అంటే ఎలాంటిదంటేనండి మీకు బఫే మీల్ లాంటిది. ఇప్పుడు మీరు వెళ్తే బఫేలో వడ్డిస్తారు.
హ్మ్.
ఇప్పుడు మీరన్న గండం ఎలాంటిదంటే మీరు వెళ్తే అవుద్ది, వెళ్ళలేదనుకోండి అవ్వదు.
హ్మ్.
ఇప్పుడు మీకు అన్నట్టు బైక్ కొనుక్కోద్దు అన్నారనుకోండి, కాజ్ తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
బైక్ మీద ప్రయాణం చేయడం వలన, బైక్ నా పేరు మీద రావడం వలన, ఇప్పుడు అంటే లేదు ఏ వాహనం ఎక్కి దూర ప్రయాణం చేసిన యాక్సిడెంట్ అంటే ప్రయాణాల్లో జాగ్రత్త తీసుకోమని, బైక్ మీద కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలాగే బైక్ అన్నాం అనుకోండి, సొంత బైక్ అయితే యాక్సిడెంట్ అవుద్దా, అసలు బైకే జీవితాంతం ఎక్కకూడదా అని ఆలోచించుకోవాలి.
హ్మ్.
ఇదేంటంటే మనం గండం అని ఒక ఆస్ట్రాలజీ చెప్పే కానీ అది మైండ్లో బ్లైండ్గా స్టిక్ ఆన్ అయిపోతాం.
అవును.
లేదు మా ఫ్యామిలీలో ఇలా జరిగిందనే బిలీఫ్ సిస్టమ్ వస్తుంది.
హ్మ్.
నేనేమంటానంటే ఇంకొద్దిగా కొద్దిగా లోపలికి వెళ్ళి కారణం ఏంటి, అసలు బైక్ మీద ట్రావెల్ చేయడం వల్ల యాక్సిడెంటా, లేదు నా పేరు మీద బైక్ ఉంటే యాక్సిడెంట్ అవుద్దా, లేదు నాకు గండం ఉందా, గండం ఉంటే ఒక ఏజ్ దాటకపోద్ది. ఇప్పుడు చాలా మంది ఓల్డ్ డేస్లో జలగండం అంటాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జలగండాలు చెప్తే నవ్వుతారు, ఎందుకంటే బాత్రూంలోని షవర్ కింద స్నానం చేసేవాడికి ఏముంటుంది, అలాగని చాలా తక్కువ కూడా, ఎందుకంటే ఆ పర్సంటేజ్ ఆ యోగమే లేనట్టుగా ఉంది ఈరోజు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ మెజారిటీ ఎలా ఉంటుందంటే అంటే ప్రాంతీయత మారగానే విషయం మారుద్ది. ఇప్పుడు కొందరికి వాళ్ళు పుట్టిన ప్రాంతంలో ఈ దోషం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు కొద్ది జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, వాళ్ళ జాతకాల్లో ఉంటాయి.
హ్మ్.
అంటే ఇప్పుడు కొడుకు చూపించినప్పుడు ఉన్నది అంటే పేరెంట్స్కి దగ్గర ఉంటే జరుగుతుంది. కొందరికి ఏంటంటే వ్యక్తులతో ట్రావెల్ చేసినప్పుడు యాక్టివేట్ అవుద్ది.
హ్మ్.
మీరన్న బైక్ ఏదైనా కూడా వాళ్ళ జాతకంలో ఈ మాట తర్వాత మాట కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. ముందు మాట అనేది మనం చూసామనుకోండి, మనకు అది కొద్దిగా ఇన్కంఫర్ట్నెస్ క్రియేట్ అవుద్ది అనమాట. అంటే ఎలాగా మన ఆలోచనలో బ్లాంక్ అయిపోద్ది. ఎన్నాళ్ళు బైక్ తొక్కకుండా ఈ రోజుల్లో.
హ్మ్. అవును.
అలాగని సొంత బైక్ కాకుండా రెగ్యులర్గా ఏదో బైక్ మీద తిరుగుతూ ఉంటాం. అది కొద్దిగా కేర్ఫుల్గా చూసుకోవాలి.
హ్మ్.
ఆ గండం అంటే ఎలా, ఎవరితో నేను ట్రావెల్ చేస్తేనా దూరం వెళ్తున్నప్పుడు అలాగా వాహనం వల్లనేనా, వాహనం వల్ల అయితే మన జీవితం మీద పేరు జీవితకాలం ఉండకూడదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు నార్మల్‌గా కాజ్ తెలుసుకుంటే దాన్ని మనం పరిష్కరించుకోవచ్చా సార్?
కాజ్ తెలుసుకుంటే ఓవర్కమ్ చేయొచ్చండి. ఇప్పుడు కాజ్ తెలుసుకుంటే ఓవర్కమ్ ఎలా చేయొచ్చు అంటే, ఆహా నాకు గండం ఉంది, ఇది పలానా టైంలో జరగవచ్చు అన్నారనుకోండి, అట్లీస్ట్ మనం దాటితే మెయింటైన్ చేయొచ్చు.
ఓకే. హ్మ్.
లేదు బైక్తోనే కంపల్సరీ అంటే బైక్ తొక్కడం మానేసి కంపల్సరీగా ఏ కారో కొనుక్కోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఇంక దాన్ని అవాయిడ్ చేయాల్సిందే. అది లైఫ్ టైం కర్స్ అనుకోండి, అది ఉంటుంది కన్ఫామ్గా.
హ్మ్. ఓకే. సార్ అలాగే హోమ్స్‌లో కూడా అంతే. ఇప్పుడు మంచి ఇల్లు కట్టుకున్నారు. సార్ మీరిందాక చెప్పినట్టు వాళ్ళకుండే యోగం లేదు అంటారు కదా! మరి ఎవరైతే సెకండ్ హ్యాండ్ హౌస్ కొనుక్కోవాలనుకున్నారో ఒకవేళ వాళ్ళకి ఆ ఇల్లు గాని లక్ వచ్చిందనుకో, కలిసొచ్చిందంటే వాళ్ళు కొనుక్కోవచ్చా సార్?
కొనుక్కున్న ఇల్లు వదలకూడదు. అంటే మీకు ఇప్పుడు ఒకటి చెప్తున్నాను, ఇందాకలో మాట అన్నాను కదండి, ఫస్ట్ది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అంటే మనకి ఎందుకు ఫస్ట్ది ఇంపార్టెంట్ అంటే, ఇప్పుడు శని వలన ఒక ఇల్లు వచ్చిందనుకోండి, రెనోవేటెడ్ హౌస్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాగే రవి శుక్రుల వలన చంద్రుడి వలన ఒక ఇల్లు వచ్చింది అనుకోండి, లగ్జరియస్గా ఇంటీరియర్తో విల్లాస్ మోడల్లో వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ ఇల్లు కొన్న తర్వాత మీరు 10 ఇల్లు కొనుక్కోగలిగారు. ఎప్పుడైతే ఇల్లు వదులుతారో అన్ని ఇల్లులు మళ్ళీపోతాయి.
హ్మ్.
ఎందుకు? శని యోగం ఉన్నంతసేపు యోగం మీకు పట్టుద్ది.
ఓకే.
ఎప్పుడైతే మీరు రవి శుక్ర యోగాలు పట్టిస్తారో పోతుంది. సింపుల్ అండి. మన ఇక్కడ గమనించినట్టయితే ఇప్పుడు కేసీఆర్ గారి ఇల్లు ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఇంకా టాప్ ఏరియాకి వెళ్ళిపోవచ్చు, బట్ కలిసి వచ్చి ఉండబట్టే కదా ఇప్పుడు ఆయన ఇల్లు అక్కడే ఉండి అక్కడే మెయింటెనెన్స్ అనేది చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సేమ్ అలాగే అలీబాబా గ్రూప్ కూడా ఒక అపార్ట్మెంట్లోని ఈ రోజుకి మెయింటైన్ చేస్తున్నారు.
హ్మ్.
సెంటిమెంట్ వాళ్ళకి.
హ్మ్.
ఎదిగాం కదా అని వదిలేమనుకోండి, మళ్ళీ యథాస్థానానికి వస్తాం.
హ్మ్.
అందుకు నిజంగా మనకు యోగ్యత ఉందా లేదా ఫస్ట్ దాంతో అనేది చూసుకోవాలి. యోగ్యత లేదనుకోండి, మీరు ఎన్నైనా కొనుక్కోవాలంటే మీరు ఎదుగుతూ ఉన్న కొద్దీ బాగుంటుంది. అంటే యోగం, మీ యోగం ఏంటనేది చూసుకోవాలి.
హ్మ్.
అది సాటర్న్తో అయితే కంపల్సరీగా. ఇప్పుడు మనకు సెలబ్రిటీస్ ఉన్నారండి, నేను చాలామంది చూస్తూ ఉంటాను, వాళ్ళకి మల్టిపుల్ ప్రాపర్టీస్ ఉంటాయి.
హ్మ్.
అంటే ఆల్మోస్ట్ లగ్జరీ అండ్ లావిష్నెస్ ఉంటుంది. వాళ్ళకి రాహు ఎక్కువ ఫోర్త్ హౌస్ మీద ప్రభావం ఉంటుంది, అనుభవించడం తక్కువ.
హ్మ్.
వాళ్ళు బయట ఎక్కువ ఉంటా ఉంటారు. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్‌లో రెంట్ కానివ్వండి, గెస్ట్ హౌస్ మోడల్‌లో ఉంచుతారు తప్ప అనుభవించే యోగం తక్కువ ఉంటుంది. ఎప్పుడైతే అనుభవించే యోగం తక్కువ ఉంటుందో ప్రాపర్టీస్ ఉంటాయి కానీ అనుభవించరు. అలా అందుకే ఎప్పుడు కూడా ల్యాండ్ ఇండివిజువల్ ఇల్లు ఫస్ట్ది కేర్ తీసుకుంటే తర్వాత అవసరం ఉండదు. తర్వాత మీరు ముహూర్తం చూసుకొని తీసుకోవచ్చు.
ఓకే.
అంటే లక్క అన్లక్క అనేది తెలుసుకోవాలి అంతే.
అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఫస్ట్ మనం కొనేది మాత్రం దాన్ని ముహూర్తం చూసుకొని తీసుకోవాలంటారు.
అంతేనండి.
ఎస్ సార్, చాలా బాగా చెప్పారు. Thank you so much.